హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సమ్మరే కదా అని పిల్లలకి హెవీగా స్నానాలు పోసేయద్దు. స్నానాలు చేయించడం వల్ల దగ్గు జలుబు ఎక్కువైపోతుంది. దగ్గు జలుబు ఎక్కువ అవడం వల్ల వాళ్ళకి గుండెలో నిమ్ము పట్టేసి ఐసీయూలో అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు నేను సేమ్ సిచ్యువేషన్ అనుభవించాల్సి వస్తుంది. మీ పిల్లలు జాగ్రత్త. ఇప్పటికీ సెవెన్ డేస్ అవుతుంది. మా బావి మా బాబు ఇప్పటికి కొంచెం రికవరీ అయ్యాడు అంతే. ఎవరు పిల్లల విషయంలో దగ్గు జలుబు ఉంటే కనుక నెగ్లెక్ట్ చేయొద్దు. వెంటనే పీడియాట్రిక్ని కన్సల్ట్ చేసి తగిన ట్రీట్మెంట్ తీసుకోండి. అసలు పిల్లల విషయంలో ఏ మాత్రం నెగ్లెక్ట్ చేశారంటే ప్రాణాల మీదకి వస్తుంది. నేను నెగ్లెక్ట్ చేసి ఇప్పటివరకు తీసుకొచ్చాను. దగ్గు జలుబే కదా, సమ్మరే కదా, తగ్గిపోతుంది అనుకునే ధీమాతో ఉన్నాను. కానీ తగ్గలేదు. చివరాఖరికి ఇలాంటి సిచ్యువేషన్ అనుభవించాల్సి వస్తుంది. మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. Take care friends. అందరూ నాకులా నెగ్లెక్ట్ చేసేసి పిల్లల్ని ఎంతవరకు తీసుకురావద్దు. నేను అనుభవించే బాధ ఇంకా ఏ తల్లి అనుభవించొద్దు. ఇప్పటికే చాలా నెగ్లెక్ట్ చేసేసి చెప్పాలంటే మాటలు కూడా రావడం లేదు. మీరు ముందుగా జాగ్రత్త పడతారని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. Thank you friends.